తెల్ల కాగితం తయారైనప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. తరువాత దాని మీద రాసే రాతలను బట్టి దాని విలువ ఆధారపడి ఉంటుంది. మనిషి కూడా పుట్టినప్పుడు స్వచ్ఛమైన మనసుతో పుడతాడు. తర్వాతనే మనసు కల్మషం అవుతుంది. మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళను ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసి ప్రయాణికులు ఎందరో, కానీ ఏది శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. నీ మనస్సులోని భయమే నీ మొదటి శత్రువు. నువ్వు వేసే వెనకడుగే నీ మొదటి ఓటమి. ఇక్కడ బంధాలు లేవు, అవసరాలే ఉన్నాయి. నువ్వు ఒకరి అవసరం తీర్చే స్థాయిలో లేకపోతే ఒకరికి సలహాలు ఇవ్వవద్దు. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కృంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటివారికి సాయపడుతూ ఉండిపోవడమే జీవితం. అడ్డంకులు వస్తున్నాయంటే అర్థం త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని. విజయానికి ముందు నీకు కాలం పరీక్ష పెడుతూ ఉంది. ఏదైనా ఇక ముగిసిపోయింది, లాభం లేదు, ఇది కాదు అనుకున్నప్పుడు కూడా ఆశను వదులుకోకు. ఎందుకంటే ఆ భగవంతుడు చివరి నిమిషంలో కూడా అద్భుతాలను సృష్టిస్తాడు. ఆరోగ్యం ఎప్పుడూ ఔషధం నుంచి మాత్రమే రాదు. ప్రశాంతమైన మనసు, మంచి ఆలోచనలు, ప్రేమ వీటి నుంచి మాత్రమే వస్తుంది. మనం బ్రతికి ఉండగా మన తల్లిదండ్రులు వీధుల పాలు అయితే మనం బ్రతికి ఉన్నా చచ్చినట్టే లెక్క. వర్షాలు పడడం లేదని ఊర్లో వాళ్ళందరూ దేవుని ప్రార్థించడానికి వెళ్ళారు. కానీ ఒకడు మాత్రం గొడుగు వేసుకొని వెళ్ళాడు. అదే విశ్వాసం. తండ్రి బిడ్డను పైకి ఎగురవేస్తాడు. బిడ్డ ఏడవాలి, కానీ నవ్వుతుంది. అదే నమ్మకం. మనం రేపు బ్రతికి ఉంటామో లేదో తెలియదు, కానీ అలారం పెట్టుకొని పడుకుంటాం. అదే ఆశ. సిగ్గుపడకుండా మనకు వచ్చిన పని చేస్తూ పోతే దేశంలో నిరుద్యోగమే ఉండదు. ఒక మనిషికి సంపాదన పెరిగే కొద్దీ అహంకారం, గర్వం పెరుగుతుంది. విచక్షణ తగ్గిపోతుంది. అంటే పతనం ప్రారంభమవుతుందని అర్థం చేసుకోవాలి. నీ అధికారాన్ని, హోదాని చూసి వచ్చే గౌరవం శాశ్వతం కాదు. నీ మంచితనమే శాశ్వతము. నలుగురికి సహాయం చేసే మంచి గుణంలో ఉన్న అద్భుతమైన శక్తి ఏ మనిషిని అయినా జీవితాంతం కాపాడుతుంది.